కృష్ణగిరి మండలం ఎరుకుల చెరువు గ్రామంలో కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కృష్ణగిరి ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతత వాతావరణం గడుపుతూ ఎవరైనా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నట్లయితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా బైక్ మీద వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, లేదంటే జరిమానా విధిస్తామన్నారు.
వాళ్ళకి కాదు, దేవాలయాలకు కానీ చర్చి వాళ్ళకి కానీ అందరికీ చెప్పేది ఏంటంటే ఈ మైక్ సౌండ్ తగ్గించుకో. మైక్ సౌండ్ తగ్గించుకోకుండా అంటే చదువుకునే పిల్లలకి ఇబ్బంది. అది అది మన వాళ్ళే, అంటే మన ఊరు వాళ్ళు చదువుకుంటే మన మన పిల్లలు కూడా చదువుకుంటారు కదా. పిల్లలకు ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా చేసుకోండి. తర్వాత వచ్చేసి ఎవరైతే ఈ బుల్లెట్ బైకులు ఉండి సైలెన్సర్ మార్చుకొని చేస్తే ఆ బైకులు ఖచ్చితంగా సీజ్ చేస్తాం. మీకు ఉండకపోవచ్చు కానీ ఉన్న వాళ్ళు చెప్పండి. ఇంకా అన్నిటికీ తర్వాత చేస్తే ఆ రోజు ఎవరు ఎక్కడ దెబ్బ తగిలితే మీకు తెలియదు. వన్స్ పోలీసులు దెబ్బ తగిలితే తగిలిన వాళ్ళు మీ ఊరు చాలామంది ఉంటారు, ఒకసారి అడగండి, పోలీసులు దెబ్బ ఉంటారు. ఎవరైనా కానీ తాగి అల్లరి చేసినా తాగి అల్లరి చేసినా లేదంటే మా తాగి మా పార్టీ గెలుస్తుంది వాళ్ళ పార్టీ గెలుస్తుంది కదా ఏదైనా అన్నా కూడా ఖచ్చితంగా కేసులు కడతాము. కేసులు కడితే ఒక నెల రోజులు ఎలక్షన్ నోటిఫికేషన్ వరకు జైల్లో పెడతాం. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చింది. ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఎలాంటి కేసుల్లో కూడా ఇన్వాల్వ్ కాకూడదు. ఎవరు కూడా వాళ్ళ ఓటు వాళ్ళు స్టార్ట్ అయిందంటే నువ్వు మా మామూలుగా ఇప్పుడు ఎట్లున్నా అట్లా ఉండలేవు, నీ ఆలోచన విధానం పూర్తిగా మారిపోతుంది. అందుకే నీకు తల అంత ఇంపార్టెంట్. మానవులోని ప్రతి పార్టుకు బ్రెయిన్ ద్వారానే మన సిగ్నల్స్ పోతుంటాయి, ఏం చేయాలి ఏం కదా. కాబట్టి తలకు దెబ్బ తగిలితే మీరు ఇంకా మిగతా అన్ని విషయాలు అన్ని భాగాలు పనిచేసినా కూడా వేస్టే, మంచం మీద పడుకోవాల్సిందే. కాబట్టి అందరూ హెల్మెట్ వాడుకోండి. హెల్మెట్ వాడుకోవడం వలన కింద పడితే పడినా కూడా కనీసం సేఫ్టీ ఉంటుంది తలకు.